పల్లె గ్రామ ప్రజలకు, పెద్దలకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, యువతి యువకులకు నా నమస్కారములు అందరికీ. నేను సన్నిల్ల కవిత వెంకటేష్ని మన స్థానిక ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా భర్త గత 5 సంవత్సరాలు సర్పంచ్ పదవీ కాలంలో ఉండి ఎన్నో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగినది. అదేవిధంగా నేను కూడా కృషి చేస్తానని, తన అడుగుజాడలో నడుస్తూ అభివృద్ధి ధ్యేయంగా చేస్తానని కోరేస్తున్నాను. పదవీ కాలంలో ఉండి ఎన్నో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగింది. గ్రామాన్ని జిల్లాలోనే ప్రథమ గ్రామ పంచాయతీగా నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా నిలబెట్టాడు. బిల్లు వచ్చినా రాకపోయినా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా గ్రామ అభివృద్ధి కొరకు తోడ్పడుతూ ప్రజల సమస్యలను నిరంతరం కృషి చేస్తూ ప్రజలతోటే ఉంటూ ప్రజల సమస్యలను కొరకు పాటుపడుతూ 20 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ తన కృషిని అందిస్తుంటాడు. ఒకసారి కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించగలరని కోరుచున్నాను.
గాగిరెడ్డిపల్లి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, ఓటరు మహాశయులందరికీ నా యొక్క నమస్కారం. నేను సన్నీళ్ళ వెంకటేష్ కవిత. నేను మీకు గ్రామంలో గత 5 సంవత్సరాలుగా సర్పంచ్ చేయడం జరిగింది. మీ అందరికీ సుపరిచితున్నే. గత 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా గ్రామాన్ని మిగతా 3 సంవత్సరాల్లో మన గ్రామాన్ని జిల్లా స్థాయిలోనే మరియు మండల స్థాయిలో మొదటి గ్రామంగా, మనం ఆదర్శ గ్రామంగా చాలా ప్రశంసా పత్రాలు మరియు అవార్డులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్ని వ్యయ ప్రయాసాల కోల్చైనా గ్రామాల్లో దాదాపు కోటికి చిల్లర ఎక్కువ వర్కులు చేసి అన్ని ప్రభుత్వం నుంచి ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినా కానీ వాటిని దుర్వినియోగం చేయకుండా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మనం చాలా మందికి అందుబాటులో ఉంటూ 24 అవర్స్ ప్రజాసేవలోనే మునిగి ఉన్నాము. కాబట్టి నా వ్యక్తిత్వం అనేది మీ అందరికీ తెలుసు, నేను ఎలాంటి వాడినో. దయచేసి నా యొక్క భార్యను ఇప్పుడు కత్తెర గుర్తుపై నిలబెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతోని మరొకసారి కత్తెర గుర్తుపై ఓటేసి ఈ గ్రామంలో అభివృద్ధికి నేను చేయడానికి ముందున్నాను. కాబట్టి సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు నన్ను ఆశీర్వదించి మరొకసారి ఈ అవకాశం కల్పించాలని గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరించి పేర్కొనడం జరుగుతుంది.